నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. ప్రతి సంవత్సరం జనవరి 24 ఒక ప్రత్యేక దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తాము. అదే జాతీయ బాలికా దినోత్సవం. జాతీయ బాలికా దినోత్సవాన్ని ఎందుకు స్పెషల్గా సెలబ్రేట్ చేయాల్సి వస్తుంది? 2008లో మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈ జాతీయ బాలికా దినోత్సవాన్ని ప్రారంభించారు. కారణం, బాలికలపై ఉన్న లింగ వివక్షతను రూపుమాపడానికి, వారి హక్కులను కాపాడడానికి, వారికి సమాన హక్కులు కల్పించడానికి ఈ జాతీయ బాలికా దినోత్సవాన్ని జరుపుతున్నారు. పుట్టిన ప్రతి బాలికకు కొన్ని హక్కులుంటాయి. ఇది భారత రాజ్యాంగం కల్పించింది. జీవించే హక్కుంది, రక్షణ పొందే హక్కుంది, విద్య పొందే హక్కుంది, తమ కలలను నెరవేర్చుకునే హక్కు ఉంది, వారికి ఆరోగ్యం కాపాడుకునే హక్కు ఉంది, వారికి అన్ని రకాల హక్కులు ఉన్నాయి. కానీ కడుపులో ఉన్నప్పటి నుంచే వాళ్ళ హక్కులు హరింపచేస్తున్నారు. చాలా ప్రదేశాలలో స్కానింగ్ ద్వారా అమ్మాయా అబ్బాయా తెలుసుకొని భ్రూణ హత్యలకు పాల్పడుతున్నారు. అది చట్టరీత్యా నేరం. కానీ ఇంకా ఇంకా వివక్షతకు లోనవుతూనే ఉన్నారు. అమ్మాయి పుట్టింది అని చెప్పేసి చెట్ల పొదల్లో వేసేసి వెళ్తున్నారు, చెత్త కుప్పల్లో వేసేస్తున్నారు, లేదా కొన్ని ప్రదేశాలలో నోట్లో వడ్ల గింజ వేసి చంపేస్తున్నారు, కొన్ని ప్రదేశాల్లో తలకిందులుగా చేసి నీళ్ళలో ముంచి చంపేస్తున్నారు. రకరకాలుగా అమ్మాయిలు హింసకు గురవుతున్నారు. కొంచెం ఎదిగితే వాళ్ళపైన ఎక్కడ ఎప్పుడు అత్యాచారం జరుగుతుందో తెలియదు. రక్షణ కరువైంది. పిల్లల బాలికలకు రక్షణ చాలా కరువైంది. బయటికెళ్ళి మళ్ళీ ఇంటికి క్షేమంగా వస్తారా లేదా అన్న భయంతో రోజు రోజుకు గడుస్తుంది వాళ్లకు. మరి అవగాహన కల్పించడంలో ఎందుకు వైఫల్యం చెందుతున్నారు? ఖచ్చితంగా ప్రజల్లో అవగాహన తేవాలి. అమ్మాయిలకు సమాన హక్కులున్నాయి, వాళ్లకు అన్ని రకాల హక్కులు భారత రాజ్యాంగం కల్పించింది. వాళ్ళు జీవించే హక్కు ఉంది, విద్య పొందే హక్కు ఉంది, రక్షణ పొందే హక్కు ఉంది, వాళ్ళ కలలను నెరవేర్చుకునే హక్కు ఉంది. కాబట్టి అమ్మాయిని చదువుకోనిద్దాం. ఎక్కడ స్కూల్లో వివక్షత చూపకుండగా వాళ్లకు విద్య అందే విధంగా చూద్దాం. బాలికల విద్యలో వెనుకబాటు అవుతున్నారు. ఇంకా కూడా బాల్య వివాహాలు అవుతున్నాయి. 10వ తరగతి పరీక్షలు రాయకముందే పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు చాలా వరకు. ఇంకా పెరిగితే మేము పెళ్ళిళ్ళు చేయటం కష్టమవుతుందని కొందరికి, అవగాహన లేక కొందరికి బాల్య వివాహాలను ఇంకా రూపుమాపలేకపోతుంది ప్రభుత్వం. వాళ్ళకు సరైన వైద్యం దొరకడం లేదు. ఏదైనా అనారోగ్యం వస్తే అబ్బాయిలైతే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేయిస్తున్నారు. అమ్మాయిలైతే ఏం కాదు తగ్గిపోతుంది అని చెప్పేసి పేరెంట్స్ ఇంకా కూడా ఉన్నారు. వాళ్ళు అంటే పూర్తిగా వివక్షతకు గురవుతున్నట్టు లెక్క అమ్మాయిలు. ఇక్కడ పేరెంట్స్కి అవగాహన కల్పించాలి ఖచ్చితంగా. అమ్మాయిలంటే చిన్న చూపు చూడొద్దు, అమ్మాయిలు కూడా అబ్బాయిలతో సమానమే, వాళ్లకు ప్రాధాన్యతనిద్దాం. అవగాహన కల్పించడంలో ప్రభుత్వ వైఫల్యం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా మనకు చైల్డ్ లేబర్ కనిపిస్తారు. అమ్మాయిలు పనిచేస్తూ ఇటుక బట్టిల్లో కనిపిస్తారు, పత్తి చేలల్లో కనిపిస్తారు, డొమెస్టిక్ చైల్డ్ లేబర్గా కనిపిస్తారు. మనం వీధుల్లోకి వెళ్తే అక్కడక్కడ భిక్షాటన చేస్తూ కనిపిస్తారు అమ్మాయిలు, చిన్న చిన్నవి అమ్ముకుంటూ కనిపిస్తారు. అమ్మాయి చదువుకుంది కుటుంబంలో అంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. కుటుంబం బాగుపడిందంటే సమాజం కూడా బాగుపడుతుంది. అమ్మాయి విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఖచ్చితంగా ప్రతి అమ్మాయికి విద్య అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వాళ్లకు సరైన వసతులు కల్పించాలి. స్కూళ్ళలో అమ్మాయిలకు టాయిలెట్ వసతి ఉన్న స్కూళ్ళు కంపల్సరీ ఉండాలి. ప్రతి స్కూల్లో టాయిలెట్ ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అప్పుడే డ్రాప్అవుట్స్ సంఖ్య తగ్గిపోతుంది, వాళ్లకు విద్య అందుతుంది. ఎప్పుడైతే విద్య అందుతుందో వాళ్ళ స్వశక్తి పైన వాళ్ళు నిలబడగలుగుతారు. అప్పుడే వాళ్ళ కలలను సాకారం చేసుకోగలుగుతారు. వాళ్ళు అన్ని రంగాల్లో ముందున్నారు. అటు వైద్య రంగంలో అయినా, శాస్త్రవేత్తలుగా, ఏ రంగం చూసుకున్నా అమ్మాయిలు ముందంజలో ఉన్నారు. కాబట్టి అమ్మాయిల విద్యకు మనం అధిక ప్రాధాన్యత ఇద్దాం. వాళ్ళు అందరూ కూడా చదువుకునే విధంగా సౌకర్యాలు కల్పించాలి. బేటీ బచావో బేటీ పడావో అన్న నినాదాన్ని పూర్తిగా సాకారం అయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అమ్మాయిలు డ్రాప్అవుట్స్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. బాల్య వివాహాలను రూపుమాపాలి, లింగ వివక్షతను రూపుమాపాలి. అప్పుడే వాళ్ళ కలలను వాళ్ళు నెరవేర్చుకోగలుగుతారు. చట్టాలను కేవలం పుస్తకాలలో కాకుండా అమలు చేసినట్లయితే బాలికలు తమ కలలను సాకారం చేసుకోగలుగుతారు. బాలికా శక్తే దేశశక్తి. బాలికలకు మన వంతు చేయూతనిద్దాం. ప్రభుత్వము అనేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి తల్లిదండ్రుల్లో మార్పు తీసుకురావాలి, ప్రజల్లో మార్పు రావాలి. అప్పుడే ఈ వివక్షత రూపుమాపుతుంది. అమ్మాయిలు వాళ్ళ కలలను నెరవేర్చుకోగలుగుతారు. Thank you.